అలాగే నా సహచర అధికార ప్రతినిధి అయినటువంటి సత్యం శ్రీరంగం అన్నగారికి కూడా గుడ్ మార్నింగ్. మరి ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణం, అసలు ప్రతిపక్ష హోదాలో కూర్చొని మాట్లాడాల్సినటువంటి అర్హతతో మాట్లాడలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి, గత గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్కి కనీస ఇంగిత జ్ఞానం ఉందా అని అడుగుతున్నా. నువ్వు ఒక ప్రతిపక్ష హోదాలో గత పదేండ్లు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఈరోజు ప్రతిపక్షంలో కూర్చొని ఇష్టం వచ్చినట్ల పన్నెండు పేజీల లేఖ రాసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అదేమన్నా ప్రేమ లేఖనా పన్నెండు పేజీలు రాయడానికి? నిన్ను పిలిచింది విచారణ కోసం, చాతనైతే విచారణకు రా, లేకపోతే కాదు నేను తప్పు చేసినా ఒప్పుకో, ఇక నువ్వు కొన్ని రోజులల్లా శాశ్వతంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఎట్లాగో ప్రిపేర్ అవుతుంది కాబట్టి అక్కడ పోయే ఆలోచనలు నీకు ఉన్నట్టున్నాయి కాబట్టి ఈరోజు విచారణకు ఆదేశించినటువంటి ఒక కమిటీ, ఒక జస్టిస్ నరసింహారెడ్డి గారు, ఒక అంటే వాళ్ళు ఒక జస్టిస్ స్థాయిలో ఉండి విచారణకు పిలిపిస్తే ఆయన్నే దిగిపోమన్నటువంటి ఘనత నీది అని అంటే నువ్వు ఎలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నావో ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి ఒత్తాస పడుతూ హరీష్ రావు వస్తాడు, దీనికి ఒత్తాస పడుతూ జగదీశ్వర్ రెడ్డి వస్తాడు. జగదీశ్వర్ రెడ్డికి నేను ఒక విషయం అడగాలనుకుంటున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఇంతంత పొడవు ఎగిరి ఎగిరి, నువ్వు పొట్టనివి ఇంతంత పొడవు పొడవు ఎగిరి సమాధానాలు చెప్పినవు. ఏదన్నా ఎక్కడన్నా విచారణకు పిలవండి, ఈ విదేశ విచారణకి కమిటీ వెయ్యండి, మేము దేనికైనా సిద్ధము, మీరు పిలవండి మేము వస్తాము అన్నావు. మరి ఇప్పుడు ఏమైంది? సంస్థ ఒక కమిటీ వేయంగానే తోక ముడిచి దాని మీద వ్యంగ్యంగా ప్రజలకు తెలియదా అన్న ఇంకా తప్పు తక్కువ చెప్పినట్టున్నాడు, ఆరు లక్షల డెబ్బై వేల కోట్లు కాదు పది లక్షల కోట్ల అప్పు మొత్తం మీరు తీస్తే ఎంత? అంతేకాకుండా మీరు భూమిలలో మింగింది ఎంత, ధరణి పేరు మీద దోచుకున్నది ఎంత, ఇక ఒక్కొక్కటి తీస్తే లక్షల కోట్లే, ఏది కూడా వందల వేల కోట్లు లేవు. మీరు చేసినటువంటి తప్పుడు పనులకి తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల మంది బలైపోయి ఈ రోజు రెండున్నర కోట్ల రెండున్నర లక్షల రూపాయలు ఒక్కొక్కడి నెత్తి మీద మేము ప్రభుత్వానికి బాకీ పడ్డామంటే మీ దరిద్రం కాదా? మీరు చేసినటువంటి పాపం పని కాదా? ఈరోజు కేసీఆర్ని అడుగుతున్నా, నువ్వు ఇన్ని పన్నెండు పేజీల లేఖ అవసరం లేదు, విచారణకు పిలిచిండ్రు, సీదా వచ్చి కూర్చోడా. విచారణకు ఆదేశించినప్పుడు ఒక కమిటీలో ఒక పెద్ద స్థాయి వ్యక్తి, ఒక చదువుకున్నటువంటి మేధావులతో కమిటీ వేసిండ్రు. వాళ్ళకు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నీకు నిజంగానే నీతి నిజాయితీ ఉంటే మాటలు అక్కడ వచ్చినటువంటి దానికి నిరూపించుకో. దీని ఎందుకు సల్లకొచ్చి ముంచ దాచుకున్నట్టు ఏనో ఏనో దాచుకొని నువ్వు ఈరోజు సమాధానాలు ఎందుకు చెప్తున్నావు? ధైర్యం ఉంటే ముందుకు రాని కేసీఆర్ కి సవాల్ ఇస్తున్నాం. అంతేకాకుండా హరీష్ రావు మాట్లాడితే పక్కలున్న చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకో అంటాడు. ఒకటే ఒక దాని మీద సంతకం అయింది బాబు, ఒకటి ఒకటి అమలు పరుస్తున్నారు, సంతకాలు అన్ని పెట్టిండొచ్చు. మేము కూడా తొలి రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజులు తొలి రోజు రెండు పథకాల మీద మేము సంతకాలు పెట్టి, ఒకటి పది లక్షలు ఆరోగ్యశ్రీ కోసం సంతకాలు పెట్టి పూర్తి స్థాయిలో నెరవేరుస్తున్నాం. ఉచిత బస్సుని ఈరోజు ఉచిత బస్సుని నెలకి మూడు వందల యాభై కోట్లు ప్రభుత్వం మీద భారం పడుతున్నా మీరు చేసిన పాపకర్మము ఈరోజు పది లక్షల కోట్లకు అప్పులు కట్టుకుంటూ మేము ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ఈరోజు ప్రభుత్వం ఉచిత బస్సుని సేవను అందిస్తోంది. అప్పుడు సేవను అందిస్తున్న సమయంలో కూడా వ్యంగ్యంగా మాట్లాడి మహిళలందరూ కొట్టుకుంటున్నారు.